బనకచర్ల ఏపీలో నిర్మించబోయేటువంటి బనకచర్ల ప్రాజెక్టు ఏదైతే ఉందో దాని మీద తెలంగాణ ముఖ్యమంత్రి, ఏపీ ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడు, ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఢిల్లీలో సమావేశం ఏర్పాటు చేసి, రేవంత్ రెడ్డి ఏమో నేను బనకచర్ల గురించి, గోదావరి నీళ్ళ గురించి ఢిల్లీలో ఏం మాట్లాడలేదంటున్నాడు. కానీ వాస్తవానికి ఢిల్లీలో చర్చలు పెట్టిర్రు. ఆ చర్చల్లో మొదటి ప్రస్తావన ఈ బనకచర్ల గోదావరికి సంబంధించిన జలాలపైనే మాట్లాడడం జరిగిందంట. తెలంగాణ రాష్ట్ర జలాలను ఏపీకి అప్పజెప్పేటువంటి ప్రయత్నం ఇవాళ మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కళ్ళకు కట్టినట్టుగా చేస్తూ ఉన్నాడు. అంటే రాష్ట్ర నీటిని ఆంధ్రాకు అప్పజెప్పే ప్రయత్నం చేస్తుండు, మన నీళ్లు మనకు లేకుండా చేస్తూ ఉన్నాడు. ఎనిమిది మంది ఉండి ఏమీ లాభం లేదు. ఎనిమిది మంది ఎవరు? బీజేపీ నుండి ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు, కానీ ఎలాంటి లాభం లేదు. బనకచర్ల పైన వాళ్ళు కనీసం నోరు విప్పి కూడా మాట్లాడతలేరు. తెలంగాణకు, తెలంగాణ పూజకు పనికిరాని పువ్వు ఏం పువ్వు? గులాబీ పువ్వు. ఇదే బీజేపీ పువ్వు. తెలంగాణకు బీజేపీ నేతల ద్రోహం. ఇక నమ్మి గెలిపిస్తే నిండా ముంచిర్రు. ఈ ఎనిమిది మంది ఈ ఎనిమిది మందిని ఒకటి రెండు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఈయన ఈ రైతు, ఇటు నలుగురు ఇటు నలుగురు, ఈ గెలిపించిన వ్యక్తి నా గెలిపిస్తే బనకచర్ల గురించి కనీసం ఏం కూడా మాట్లాడతలేరు. ఇటు వీళ్ళు నోరు మూసుకున్నారు, ఇటు నోటికి బట్ట కట్టిరు చూడురు ఇక్కడ, ఇటు ఇటు ఆ వీళ్ళకి అసలు సంబంధమే లేదన్నట్టుగా, తెలంగాణ రాష్ట్రం ఎక్కడ పోతేంది, నీళ్ళు ఉంటేంది పోతేంది అన్నట్టుగా వాళ్ళు నిలబడ్డారు. ఇక పదకొండేండ్ల పదకొండేండ్లుగా తెలంగాణ పైన బీజేపీ సవతి తల్లి ప్రేమ చూపిస్తా ఉన్నదట. ఇక బనకచర్ల నయవంచన పైన నోరు మెదపనటువంటి ఎంపీలు, గోదావరి జలాలను మొత్తానికి ఏపీ తన్నుకుపోతున్న ఆ కదలిక లేదు. అధికార కాంగ్రెస్ పార్టీతో ఆటంక మొత్తానికి అంటకాగుతున్నటువంటి బీజేపీ నేతలు, అధికార కాంగ్రెస్ పార్టీతో అంటకాగుతున్నటువంటి బీజేపీ ఆ నేతలు ముఖ్యమంత్రి రేవంత్ను కాపాడేందుకు ప్రతిక్షణం ఆరాటం పడతా ఉన్నారట. ఏది ఈ ఎంపీలంతా ముఖ్యమంత్రి రేవంత్ను కాపాడడానికి తాపత్రయపడతా ఉన్నారంట. ఇక బనకచర్ల పైన పార్టీ విధానం ఏంది, ప్రజలకు సమాధానం ఏది, ఇది పరిస్థితి. ఇక ఆ పువ్వు పూజకు పనికిరాదు. ఏ పువ్వు? బీజేపీ వాళ్ళ పువ్వు. ఇక ఆ పార్టీ తెలంగాణకు ఉపయోగపడదు.
పుట్టుక నుంచి ఇప్పటిదాకా కూడా తెలంగాణకు విసమెత్తు కూడా మేలు చేసింది లేదు. ఏనాడు తెలంగాణ హక్కుల కోసం నిలబడ్డది లేదు, పోరాడింది అంతకన్నా లేదు. నాటి తెలంగాణ అంశాలతో అంశాలలోనూ ఢిల్లీ నాయకత్వమే సహకరించింది తప్ప రాష్ట్ర నేతలెవరు కూడా నిలబడలేదు. స్వరాష్ట్రంలో నలుగురు ఎంపీలు గెలిచిన ఎనిమిది మంది ఎన్నికైనా ఎన్నడూ ఏఖానా తెచ్చినటువంటి ముఖాలు కూడా అవి కానే కావంట. రాష్ట్రం వచ్చి రాగానే ఏడు మండలాలను కూడా తమ పార్టీయే ఏపీకి దారాదత్తం చేస్తే నోరెత్తినోళ్ళు లేరు. ఇక కరెంటు కటకటతో రాష్ట్రం అరిగోస పడుతుంటే ఉన్న సిలే ఉన్న సీలేరును కూడా పక్క రాష్ట్రానికి ఇచ్చిన ఇదేం అన్యాయమని అన్నోడు లేడు. ఇక దొడ్డు బియ్యం వివాదంలో కానీ, బి మొత్తానికి బయ్యారం ఉక్కు ఎగవేతలో కానీ, నవోదయ స్కూళ్ళ గొంతు మా గల్లంతులో కానీ, మెడికల్ కాలేజీల వ్యవహారంలో కానీ కనీసం అడిగిన దాఖలాలు కూడా లేవు. ఇక ఐటీఐఆర్ గుజరాత్కు పట్టుకుపోతే నోటికి తాళాలు వేసుకున్నటువంటి దౌర్భాగ్యం. మన గోదావరి నీళ్లను ఓట్ల కోసం తమిళనాడుకు తరలిస్తున్న కండ్ల కండ్లు మూసుకున్న బానిసత్వం. ఇక వీళ్లకు ఎంపీ పదవులు ఇచ్చి రెండు తెలంగాణ రాష్ట్రానికి సెంట్రల్ మంత్రి పదవులు ఇచ్చేసరికల్లా ఇక సాలర నాయన రాష్ట్రం ఏడబోతే మాకేంది అన్నట్టు ఉన్నారు. ఇక కేంద్రం కేంద్రం సంగతి అలా ఉంచితే రాష్ట్రంలోనైనా ప్రజల కోసం ప్రభుత్వాన్ని నిలదీసినోడు ఉన్నాడా అంటే అది కూడా లేదు. ఆరు గ్యారెంటీలు అటకెక్కినా అడ్డగోలు కమిషన్ల వసూళ్లు సాగుతున్న నోరెత్తిన వాడు కూడా లేడు. అర్ధరాత్రి అరెస్టులు, అక్రమ నిర్బంధనలతో వేధిస్తున్న పెదవులు విప్పరు. ఇక రైతులకు సాగునీరు ఇవ్వకపోయినా సప్పుడు చెయ్యరు. అధికార పార్టీతో అటకాగుతూ అంటకాగుతూ రాష్ట్ర ప్రయోజనాలను కూడా దెబ్బతీస్తారు. ఇవాళ బనకచర్ల పేరుతో తెలంగాణకు చారిత్రక ద్రోహం జరుగుతున్న ఒక్కరు కూడా కిమ్మనరు. పైగా నిస్సిగ్గుగా పార్టీ లైన్కు కూడా వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకూడదని ఆదేశిస్తారు. వీళ్లకు తమ ప్రాంతం అనే సోయి లేదు, రాష్ట్రాన్ని రైతులను కాపాడుకోవాలన్నటువంటి తపన లేదు. ఆ ఉన్న ఒక్క గోదావరి తరలిపోతే రేపు తెలంగాణ గతి ఏమిటన్నటువంటి ఆలోచన లేదు. ఎంతసేపు ఢిల్లీ ఆ పాదుశాల ముందు జీ హుజూర్లు, ఇక రాష్ట్ర సర్కార్కు మ్యాచ్ ఫిక్సింగ్ జో హుకుంలు కూడా విసురుతా ఉన్నట్ట. వెరసి వెరసి తెలంగాణ పాలిట కాంగ్రెస్ ఓ రాహువు, అలాగే బీజేపీ ఓ కేతువు. రాష్ట్రానికి ఈ గ్రహపీడ గ్రహణ పీడ ఇక ఎప్పుడు విరిగిపోతుందంటే అది చెప్పే పరిస్థితి లేదు. ఇక సీఎంలు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటామంటే మధ్యవర్తిగా ఉన్నాం. సీఎంలు మాట్లాడుకుంటామంటే వీళ్ళంతా మధ్యవర్తిలాగా ఉన్నారంట. బనకచర్ల పైన తీర్పు ఇస్తామని చెప్పి పిలవలేదు. బాబు రేవంత్ భేటీపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మేం చెప్పకుండా ఎవరు ఏమి మాట్లాడొద్దు, బీజేపీ నాయకులకు రాష్ట్ర నాయకత్వం ఆదేశం చేసింది.